హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అలానే ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఉగాది పచ్చడి తయారీ విధానం అయితే చూపిస్తానండి. ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే విధంగా. ఇక్కడ వచ్చేసి చింతపండు అయితే తీసుకున్నానండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా ఒకసారి కడిగేసుకొని తర్వాత నీళ్లు పోసుకొని నానబెట్టుకోండి ఒక బౌల్లో. తర్వాత వచ్చేసి మనం వేపపూత అయితే ఇలా తెచ్చుకున్నాను. తెచ్చుకున్న ఈ వేపపూతని ఈ కాడల నుంచి పువ్వుని సపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అయితే ముందు కాడల నుంచి ఇలా పూతని లాగేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే వేసుకుంటే బాగుంటుంది అనమాట. నేను వేసే విధంగా వేయండి, అసలు మీకు చేదు అనిపించదు. కొంచెం ఏంటంటే కొంతమంది చేస్తారు, అది కొంచెం చేదు వస్తుంది. ఇప్పుడు నా స్టైల్లో చేస్తే అసలు చేదే ఉండదు. చూస్తున్నారు కదా, ఇలా పూతనంతా కూడా చేత్తోటి నలిపేసుకోండి. ఇలా నలిపేసిన తర్వాత ఈ రేకలు అయితే ఊడతాయి అనమాట. మన ఫ్లవర్కి రేకలు ఉంటాయి కదా చుట్టూ, అవి మాత్రమే నేను వేస్తాను. ఇంకా వేరే అంతా కూడా తీసేస్తున్నాను. ఈ రేకలను కూడా మళ్ళీ చెరుగుతున్నాను. చూస్తున్నారా, ఇవి ముందుకు వచ్చేటట్టు చెరుక్కొని ఇది మాత్రమే నేనైతే పచ్చళ్ళలో వాడతానమాట. అందుకనేసి దీన్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా అవన్నీ వేయను అనమాట. ఇది నలుపుకొని ఇలా చెరుకుతే వస్తుంది పూత అంతా కూడా మనకి పువ్వు, ఆ రేకలన్నీ కూడా బయటకు వస్తాయి కదా, అవి మాత్రమే నేను పచ్చడిలో వేస్తాను. ఇలా మొత్తం అన్నీ తీసేసుకొని రెడీ చేసి పెట్టుకుంటాను. చాట్ ఉంటే చాట్లో చెరుక్కున్న ఇంకా చాలా బాగా వస్తుంది అనమాట. అస్సలు చేదు ఉండదు అనమాట. ఇది ఎంతైనా తినచ్చు అనమాట, మనం ఎంతైనా వేసుకోవచ్చు. చూస్తున్నారా, ఈ మాత్రం అయితే వచ్చింది. నేను చేసే క్వాంటిటీకి సరిపోతుంది. వేపదే కదండి, ఏం కాదు, చేదున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే పిల్లలు తినరని నేను ఇలా వేస్తాను అనమాట. ఇప్పుడు చింతపండు రసాన్ని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి బెల్లం వేస్తున్నా. 4 స్పూన్ల బెల్లం వేస్తున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలంటే ఇంకా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అరటిపళ్ళు ముక్కలు వేస్తున్నాను. వీటిని స్పూన్ తోటి ఇలా మెత్తగా చేసేస్తున్నాను. ఇందులో స్పూన్ కాకపోతే చేత్తో కూడా మనం అవి నలిపేయచ్చు అనమాట. ఇలా చింతపండు వాటర్లో ఈ అరటిపండుని కూడా వేసేసి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నాను.
మామిడికాయ మీద ఉన్న పైన పొట్టు తీసేసి కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు వచ్చేసి కొన్ని కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారము. మనకి ఉగాది పచ్చడి అంటే అన్ని రకాలు ఉండాలి కదా, ఉప్పు, పులుపు అన్ని. ఇప్పుడు వచ్చేసి వేపపూత కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. షడ్రుచుల ఉగాది పచ్చడి మొత్తం పులుపు, కారము, వగరు, తీపి అన్నీ కలిపోసిన ఉగాది పచ్చడి. ఇక్కడ వచ్చేసి బెల్లం కొంచెం ఉంటే వేసేసుకున్నాను నేను. వేసేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఫైనల్గా కొన్ని వేయించిన పప్పులు ఉంటాయి కదా, వేపుడు పప్పులు అంటాం కదా, అవి పుట్నాల పప్పు కొంచెం వేస్తున్నాను. వేసుకుంటే ఇంక మనకి ఉగాది పచ్చడి తయారైపోయినట్టే. చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే విధంగా ఉంటుంది. ఇంకా ఉగాది రోజు అయితే కొన్ని కొన్ని వాళ్ళు ఏంటంటే కొత్త కుండ కొనుక్కొచ్చి చేస్తారు. కొంతమంది ఏమో కొత్త గిన్నెల్లో చేసుకుంటారు. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటారనమాట ఈ ఉగాది పచ్చడిని. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.